హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణలో విడుదల చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ జీవో గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇది ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి జీవోను విడుదల చేయడం జరిగింది. సో ఈ జీవోకు సంబంధించి వివరాలను గవర్నర్ గారికి ఏప్రిల్ ఎనిమిదిన పంపిస్తే ఆయన దానికి ఆమోదం తెలిపి తిరిగి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దీంతో ఇప్పటివరకు ఒకే విధమైనటువంటి రిజర్వేషన్ ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ ఇప్పుడు సబ్ కేటగిరీ రిజర్వేషన్గా అమలు కాబోతుంది. సో ఈ సబ్ కేటగిరీ రిజర్వేషన్ అనేది మూడు భాగాలుగా చేయడం జరిగింది. సో ఈ మూడు భాగాలు ఏబీసీగా విభజించి ఫస్ట్ ఏ గ్రూప్లో పదిహేను ఉపకులాలను ఉంచడం జరిగింది. అంటే యాభై ఆరు ఉపకులాలు ఉన్నటువంటి ఎస్సీ కమ్యూనిటీని మూడు భాగాలుగా విభజించి మూడు భాగాల్లో కొన్ని కొన్ని కులాలను కొన్ని ఒక్కొక్క గ్రూప్లో ఉంచడం జరిగింది. సో అలా గ్రూప్ ఏలో ఉన్నటువంటి పదిహేను ఉపకులాలకు ఒక శాతం రిజర్వేషన్లు అయితే కేటాయించారు. అలాగే గ్రూప్ బిలో పద్దెనిమిది ఉపకులాలను ఉంచడం జరిగింది. ఈ పద్దెనిమిది ఉపకులాలకు గాను తొమ్మిది శాతం రిజర్వేషన్ అయితే కేటాయించారు. అలాగే గ్రూప్ సిలో ఇరవై ఆరు ఉపకులాలను అయితే ఉంచారు. ఈ ఈ ఇరవై ఆరు ఉపకులాలకు ఐదు శాతం రిజర్వేషన్లు అయితే కల్పించారు. ఇకపై జరగబోయే అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో ఈ రిజర్వేషన్ పద్ధతిని అయితే అమలు చేయడం జరుగుతుంది. సో ఈ రిజర్వేషన్ ప్యాటర్న్ని మనకు షమీమ్ అఖ్తర్ ఇచ్చిన నివేదిక ప్రకారం రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అయితే ఎస్సీ వర్గీకరణ అమలు కోసం షమీమ్ అఖ్తర్ గారిని ఆయన ఒక టీంతో మనకు దీనికి సర్వే చేయించడం జరిగింది. అలాగే ఆయన ఇచ్చినటువంటి నివేదిక ప్రకారమే ఈ ఎస్సీ ఎస్సీలను మూడు కేటగిరీలుగా విభజించడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఎవరికి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటి విషయం ఆయన చేసినటువంటి సర్వే ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్స్ ద్వారా మాత్రమే దీనికి ప్రభుత్వం అయితే కట్టుబడి ఉండి దాని ప్రకారమే చేయడం జరిగింది. అయితే ఈ ఎస్సీ వర్గీకరణ జీవో కోసం ఈ జీవో నెంబర్ తొమ్మిదిని అయితే విడుదల చేశారు. అలాగే దీనికి సంబంధించిన రూల్స్ అయితే జీవో నెంబర్ పదిలో ఉన్నాయి. అయితే రాబోయే కాలంలో జనాభా జనాభా లెక్కల ఆధారంగా ఎస్సీ రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ జీవో నంబర్ ట్వంటీ నైన్ ప్రకారం రోస్టర్ పాయింట్స్ కేటాయింపు అయితే ఉంటుంది. అయితే ఈ చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంలో తాము భాగస్వాములు అవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు తెలియజేయడం జరిగింది. అయితే ఈ తెలంగాణ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ సాధించడం కోసం దాదాపు ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారిని ఒకసారి గుర్తు చేసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన జీవితం మొత్తం కేవలం ఎస్సీ వర్గీకరణ సాధింపు కోసం మాత్రమే కేటాయించి ఆయన దీన్ని సాధించడం జరిగింది.